Nirmal జిల్లా Kubeer మండల్ నిగ్వా గ్రామంలో ఇటీవల కురిసిన భారీ వర్షానికి జలమయమైన గ్రామ పరిస్థితి. ప్రతి ఏడాది వర్షాకాలం వచ్చిందంటే చాలు నిగ్వా గ్రామానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. రెండు గంటలు వర్షం పడిన వాగు నీళ్లు గ్రామంలో వస్తాయి. ఇది ఇలా ఉండగా గ్రామానికి వెళ్లే రోడ్డు అడుగడుగునా గుంతలమయంగా మారడంతో గ్రామానికి బస్సులు రావడం లేదు. గ్రామం నుండి Bhainsa వెళ్లాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. నిగ్వా గ్రామంతో పాటు పాంగర్ పాట్, లింగి, మొలవాయి, సాంబ్లి, కుంబి ఈ గ్రామాలకు వెళ్లే దారి నాయకులకు గుర్తుందో లేదో తెలియడం లేదు. ఈ గ్రామాల మీదుగా ప్రయాణించాలంటే ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని ప్రయాణిస్తున్నాం. ఇప్పటి వరకు చాలా మంది నాయకులు వస్తున్నారు, పోతున్నారు. కానీ ఒక్కరు కూడా ఈ సమస్యపై గలమెత్తిన నాయకుడే లేడు. దాదాపు ఐదు వందల ఎకరాల నీట మునగడంతో రైతులకు తీవ్ర నష్టం జరిగిందని ఇకనైనా అధికారులు, నాయకులు స్పందించి సమస్యను త్వరగా పరిష్కరించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
శీను క్వాలిటీ రాటింది.
కొంచెం ఏంది పంపించే డిఎస్పికి పంపి ఒకటి. కలెక్టర్ మేడంకి అభినవ్ అభిలాష అభినవ్ పంపించే.
ఎక్కడ ఎక్కడింది? అభిలాష అభినవ్ లిబ్రం ఎక్కడింది?
గాడుండే నేను వచ్చినప్పుడు.
క్లారిటీ వస్తలేదు.
నువ్వు ఆడ నడవాలంటే నేను తీస్తా పో కదా.
అదొక పొట్టినాయి, వాపస్ కొట్టినాయి.
వస్తుంది
అదే పొట్టినాయి.
అది టొణుకు.
నీకు ఎంతసేపు బల్బు రాలేదు, మోరీ తీయలేదు.
వీడియో ఏ ఎటో రాయ్ ఆగదా పోతు వెళ్ళిపో.
అక్కడ ఒక ఒక డౌన్ ఉంటది బాగా.
వెళ్ళిపోయింది, వెళ్ళిపోతుంది. వాయోడు అట్లం చేసిండు బీసీపుల్ కాడ పోయిండు. సగంలో పోయిడికి బండికి నీళ్ళు ఇంత వచ్చినాయి.
సక్సెస్ఫుల్.
ఆ సీటు మునిగిపోయింది. ఆడ ఆగమైపోయింది బండి, అధారం వాడు పట్టింది.
అన్న ఆమె వెళ్తుంది అన్నారు కదా అన్న అన్న
మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇద్దరు ఉన్నారు పట్టింది
దోపులు కాడ రోడ్ వెళ్తానంటే ఆడికి ఫోన్ లేదా ముందర మంది ఉన్న ఇద్దరు ముగ్గురు నీళ్ళ
దోపులు కాడ. పక్కకు పక్కకు అయితే ఆడ అన్ని గానం నీళ్ళు ఉన్నాయి. ఇంటి నడుముతుంది.
ఇట్లనే ఇంతే సేమ్ ఇట్లనే.
పెద్ద పటేల్ చేనులకేం పడ్డాయి మీద రోడ్డు మీదకి చూసి రోడ్డుకు మన బ్రిడ్జికి ఏం పోమా
విజయపల్లి బ్రిడ్జ్ పైన
అది ఎప్పుడు బి సాయన ఏడు కానీ
పెద్ద గడ్డలు అసలు
డైరెక్ట్ బ్రిడ్జ్ చేస్తే అవుతుండే.
ఆ? కాయ గరజ్ नाही तेवढा.
అయినా పర్ఫెక్ట్
మొత్తం లెవెల్ కనిపిస్తున్నాయి.
ఇది మేకలైన కాక చేను, ఇది మొత్తం మునిగిపోయింది, ఏమీ లేదు. ఇగో ఇది ఇది ఏ నైట్రా. ఇగో ఇది గునుకలలో చిన్న కాక చేను.
ఆయనకి ఇంకా నువ్వు అంత ఖర్చు చేసినా ఇంకా సగం ఖర్చు అయితే.
అది ఎద్దన కానీ మనం ఒక
అది ఆపట్టేస్తుంది ఇక్కడికి, ఇక్కడికి ఆపట్టేస్తుంది. ఇప్పుడు మళ్ళా మళ్ళా మీదకి బాగా ఆ బిడికి ఆపట్టేసింది. కానీ వాయిదైతే పులి లెక్కపోయింది, పులి లెక్కేసింది. వాయిది లేదే ఒకటి చిన్నది పులు, అది పొలంలోకి వెళ్ళి.
నీకు ఎంతసేపు బల్బు రాలేదు, మోరు తీయలేదు.
వీడియో ఏ ఎటో రాయ్ ఆగదా పోతు వెళ్ళిపో.
అక్కడ ఒక ఒక డౌన్ ఉంటది బాగా.
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. వాయోడు అర్థం చేసిండు బీసీపుల్ కాడ పోయిండు.
సక్సెస్ఫుల్.
బండికి నీళ్ళు ఇంత వచ్చింది, ఆ సీటు మునిగిపోయింది, ఆడ ఆగమైపోయింది బండి ఆధారం పడి
దోపుల కాడ.
దోపుల కాడ.
పెద్ద
ఇట్లనే ఇంతే సేమ్ ఇట్లనే.
మీద రోడ్డు మీదకి చూసి రోడ్డుకు మన బ్రిడ్జ్ కి పోమా.
బ్రిడ్జ్ పైన
ఎప్పుడు బి సహాయం ఏడు కానీ
ఆ? काय गरज नाही तेवढा.
మొత్తం లెవెల్ కనిపిస్తుంది.
ఇది మేకలైన కాక చేను, ఇది మొత్తం మునిగిపోయింది, ఏమీ లేదు. ఇగో ఇది. ఇది ఏ నైట్రా, ఇగో ఇది గునుకలలో చిన్న కాక చేను.
ఇంకా నువ్వు అంత ఖర్చు చేసినా ఇంకా సగం.